అండి, నిన్నైతే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ చూసారు కదా, ఈరోజైతే ఫ్రంట్ డాట్స్ ఎలా వేయాలి, క్రాస్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ముందైతే ఫ్రంట్ పార్ట్ నేను మెజర్మెంట్ అనేది ఏం పెట్టుకోను దీనికి. ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్కి ఎంత డాట్ ఉందో అంతే చూసి పెట్టేస్తాను అనమాట. ఇలా ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని డాట్ ఎంత ఉంది, ఎంత వెడల్పు ఉంది, ఎంత పొడుగుంది అనేది చూసుకుంటాను. చూసుకొని సేమ్ ఆది బ్లౌజ్కి ఉన్నట్టే వేసేసామనుకోండి, మనకి ఏ టెన్షన్ ఉండదు అనమాట. వాళ్ళు మనల్ని అడగడానికి కూడా ఉండదు. మనం ఈ డాట్ వేసేటప్పుడు ఏంటి అంటే, ఒక్క నిమిషం, ఈ డాట్ వేసేటప్పుడు మనము ఇక్కడ ఎంత లెంత్లో వేసుకోవాలనుకుంటున్నాం అనేది వీళ్ళ పాత బ్లౌజ్ ఉంటుంది కదా మెజర్మెంట్కి ఇచ్చింది, దాన్ని చూసుకోవాలి. దాన్ని చూసుకొని అక్కడ సేమ్ ఇలా పెట్టి ఈ డాట్ అనేది ఇలా క్రాస్గా వేయాలి. దారం డాట్ ఇలా ఇలా పెట్టి, దారం ఏంటి ఇట్లా సతాయిస్తుంది, ఇలా స్టార్ట్ చేసాం కదా. ఇలా వచ్చేసరికి దారం అన్నది ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంచి కట్ చేయాలి. ఇలా వేసిన తర్వాత ఈ డాట్ కరెక్ట్ వచ్చిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అంటే, మనము ఇక్కడ అనేది ఫింగర్ పెట్టాలి. వేలు పెట్టి ఇలా చూసినప్పుడు కరెక్ట్గా ఈ రెండిటి మిడిల్లో ఇలా ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇది కరెక్ట్గా ఈ రెండిటి మడి మిడిల్లోకి వెళ్ళింది అంటే ఈ డాట్ అనేది మనం కరెక్ట్ వేసినట్టు. అదే మనకి ఇటు సైడ్ ఇటు సైడ్ చూపిస్తుంది అనుకోండి, రాంగ్ వచ్చినట్టు. ఈ సెంటర్ డాట్ వచ్చి ఇలా వేయాలి. ఇక్కడ ఈ స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇక్కడ దీని సూటిగా ఎటు సైడ్ అయితే ఉందో అటు సైడ్ ఇలా పట్టుకొని ఇక్కడ స్టార్ట్ చేసాం కదా, మనకి ఎంత లెంత్లో డాట్ కావాలి అన్నది ఇలా చివరి కుట్టుకుంటూ వచ్చి ఇక్కడ కూడా కొంచెం దారం అన్నది వదిలేయాలి. ఇది కూడా వీళ్ళ డాట్ ఉంటుంది కదా, ఇది కొలుసుకోవాలి కరెక్ట్గా. ఇది ఎంత ఉంటే అంతే పెడతానమాట నేను. ఇది మనం అలా వేస్తే కరెక్ట్ వచ్చేస్తుంది డాట్ అనేది. చూడండి, ఇప్పుడు మూడో డాట్ వచ్చి ఈ రెండిటికి ఇలా మిడిల్లో పట్టుకోవాలి. ఇక్కడ పట్టుకొని అలా పెట్టిన తర్వాత ఈ రెండు డాట్స్ మధ్యలో ఇక్కడ వేలు పెట్టాలి. ఆ వేలు పెడితే ఇలా, ఇది కూడా బ్లౌజ్కి ఎట్లుంటే అట్లా. ఇలా చూస్తేనేమో ఇలా మిడిల్ వస్తుంది. మనము ఇక్కడ ఈ రెండిటి మిడిల్లో మెయిన్ రావాలి మనకి డాట్, అప్పుడు కరెక్ట్ వస్తుంది అనమాట ఫ్రంట్ షేప్ అనేది. ఇది చూడండి, దీని సూటుకి ఇది ఉండాలి, ఈ రెండిటి మధ్యలో ఈ డాట్ ఉండాలి. ఇలా వేయాలన్నమాట. అవతల సైడ్ది కూడా సేమ్. మనం ఎప్పుడైనా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కొత్తగా కుట్టే వాళ్ళు ఏంటి అంటే ఇది ఎదురుగుంట పెట్టకుండా వేశారు అంటే ఒక్కొక్కసారి ఇలా కూడా వేసేసుకుంటారు, రివర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. ఎప్పుడైనా ఇలా పెట్టుకొని ఇలా చూసుకోవాలి. చూసుకొని అప్పుడు ఇలా వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా నేను ఇప్పటికి కూడా ఇలా చూసుకుంటాను, రెండిటికి సేమ్ ఉండాలన్నమాట మనకి. ఇలా ఇలా పెట్టి ఇలా వేసుకున్నాం అనుకోండి కరెక్ట్ వచ్చేస్తుంది డాట్. ఇలా వేసిన తర్వాత రెండు డాట్స్ చూసుకుంటాను అనమాట, సేమ్ వచ్చిందా లేదని. ఇలా చూసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మీరు స్టార్టింగ్ కాబట్టి చెక్ చేసుకోండి, ఇలా కరెక్ట్ వచ్చిందా లేదా అని. ఇలా ఇక్కడ బట్టి ఈ మిడిల్లో ఈ ఏల్ని ఇలా అన్నారు అంటే సూటుగా వచ్చిందంటే కరెక్ట్ వచ్చేసినట్టు. ఆ తర్వాత సేమ్ ఇలా ఈ డాట్ని ఇలా పట్టుకొని ఎప్పుడైనా ఈ డాట్ వేసేటప్పుడు స్టార్టింగ్ ఎంత ఉంటుందో తగ్గుకుంటూ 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 ఇలా రావాలి లాస్ట్కి, అప్పుడే మీకు కరెక్ట్ వస్తుంది అనమాట డాటు. ఈ డాట్ అనేది ఇలా ఉంటుంది, ఇది ఇది వచ్చేసరికి ఇలా తగ్గుకుంటూ రావాలి మీకు డాట్ అనేది. ఇప్పుడు ఈ రెండోది కూడా అయిపోయింది కదా, సేమ్ అనమాట. ఇలా కొలత గట్ట ఏం పెట్టుకుండేది ఉండదండి, చాలా సింపుల్గా డాట్స్ అనేది వేసేసుకోవచ్చు. ఈ రెండిటి మధ్యలో వేలు పెట్టండి,
Five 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 five
అంతే. మూడో డాట్ కూడా మనకు కంప్లీట్ అయిపోయింది.
five
మూడు డాట్స్ వేయడం అయిపోయింది. క్రాస్ బెల్ట్ ఎలా వేయాలో చూద్దాం ఇప్పుడు.
four
cross belt వేసేటప్పుడు ఫస్ట్ మెయిన్ cloth ఇలా పెట్టుకోండి.
three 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 three.
మనకి లోపల సైడ్ క్లాత్ సరిపోనప్పుడు ఇలా వేరే క్లాత్స్ కూడా వేసుకోవచ్చు. ఈ క్లాత్ని ఇలా పెట్టండి, లోపలికి వెళ్ళిపోతుంది, ఇదేం పెద్ద ప్రాబ్లం ఉండదు. మనకు సేమ్ దొరకకపోయినా ఏం కాదు. ఇలా డాట్ వేసేటప్పుడు ఇటు కొంచెం క్లాత్ ఇవి క్రాస్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు ఇటు ఎక్కువ వదిలేసేయాలండి. ఇలా వదిలి ఇక్కడ స్టార్ట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా స్టార్ట్ చేసి కొంచెం కుట్టిన తర్వాత ఈ డాట్ అన్నది ఇలా ఫోల్డ్ చేయాలి ఖచ్చితంగా. తర్వాత ఎప్పుడైనా క్రాస్ బెల్ట్ రౌండ్ తిప్పుకుంటూ కుట్టాలి, స్ట్రైట్గా అస్సలు కుట్టద్దు. కొంచెం కొంచెం ఆపుకుంటూ ఇక్కడ రౌండ్ తిప్పుకుంటూ ఇలా కొంచెం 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 ఇలా ఆపుకుంటూ తిప్పుతూ కుడితేనే మీకు, ఎందుకంటే నేను రౌండ్గా అనేది కట్ చేస్తాను కదా క్రాస్ బెల్ట్ కానీ ఫ్రంట్ షేప్ కానీ, ఆ షేప్ కరెక్ట్ ఉండాలి అంటే అలా వేయాలి. ఇప్పుడు ఇది అన్నది మనకు అస్సలు ఇట్లా విడిపోవాలన్నమాట, అప్పుడే మనకి ఫ్రంట్ అనేది కరెక్ట్ వస్తుంది. పై కుట్టు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ బిగ్ సైజ్ వాళ్ళ ఖచ్చితంగా వేస్తానండి నేను. అన్ని సైజులకి ఇప్పుడు వేసేస్తున్నా, కానీ బిగ్ సైజ్ వాళ్ళ కంపల్సరీ వేయాలి. కుట్టు ఒకవేళ వద్దు మాకు కనిపించడం ఇష్టం లేదన్న వాళ్ళకి మాత్రం స్కిప్ చేయండి, లేదంటే ఖచ్చితంగా వేస్తేనే మీకు నీట్గా వస్తుంది అనమాట.
ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా తీసేసేయండి. క్రాస్ బెల్ట్ అనేది మూడు టైప్స్ మనకి ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. మీకు బ్లౌజ్ రెడీ అయిన తర్వాత చంకాల దగ్గర ఎగుడు దిగుడు రాకుండా ఉండాలి అంటే ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలా పెట్టి చూడండి, ఇక్కడికి వచ్చింది కదా, మనకి ఇక్కడికి ఫోల్డ్ అయిపోవాలి క్రాస్ బెల్ట్ అనేది. ఓకేనా? మనం ఇక్కడికి ఖర్చు పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడి నుంచే చూసుకోవాలి. టూ ఇంచెస్ లోపడిపోతుంది చూడండి ఇట్లా, అంటే ఇక్కడికి మనము ఇలా వేసుకోవచ్చు. క్రాస్ బెల్ట్ ఫోల్డింగ్ చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఫోల్డింగ్ చేసి వేస్తున్నా. ఇలా ఫిట్టింగ్ బాగుంటుంది, అలా కూడా బాగానే ఉంటుంది. లావుగున్న వాళ్ళకి ఎక్కువ ఇలాగే వేస్తాను నేను. మీకు కావాలి అంటే అలా కూడా ఒక వీడియోలో చూపిస్తాను. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫ్రంట్ భాగంలో వాళ్ళ బ్లౌజ్ ఎంత ఉందో కొలుచుకొని ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఇక్కడ ఎంత ఉందో అంత పెట్టుకుంటే మీకు ఎగుడు దిగుడు అనేది అస్సలు రాదనమాట. చంక పానే చంక దగ్గర బ్లౌజ్ రెడీ అయ్యేసరికి ఇలా ఇగో వేసిన తర్వాత కూడా ఒకసారి ఇలా చూసుకోండి, కరెక్ట్ ఇగో సేమ్ ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ ఎగుడు దిగుడు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు రెండో కుట్టు వేసేసుకోవాలి పక్కన. రెడీ అయిపోయింది కదా, సేమ్ టు సేమ్ ఇది కూడా వేసుకోవాలి. చూడండి క్లియర్గా చూసారు అంటే మీ బ్లౌజ్ మీరే హ్యాపీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మనము లోపల క్లాత్ వేరే వేసినా ఏం కనిపించదండి. ఇలా తీసుకొని ఎగస్ట్రా అనేది ఇటు వదిలేసుకోవాలి, అప్పుడే మీకు కరెక్ట్ తిరుగుతుంది. ఇలా ఎప్పుడైనా మనం రౌండ్ తిప్పుతూ కుడితేనే మీకు ఆ షేప్ అన్నది కట్ చేసినప్పుడు ఎంత కరెక్ట్ వచ్చిందో స్టిచ్ చేసాక కూడా అంతే వస్తుంది. ఈ డాట్ అనేది ఖచ్చితంగా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం కుట్టుకుంటూ రౌండ్ షేప్ తిప్పుతూ కుడుతున్నాను నేను. అలా మనం వేస్తేనే ఇలా కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు పైన కుట్టు వేసేసుకొని సేమ్ ఇందాక చూపించినట్టుగానే ఎగస్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కత్తిరించేసుకోండి. ఇటు సైడ్ ఉంది చూడండి, ఇప్పుడు ఇందాక మనం కుట్టాము కదా, దీన్ని చూసుకొని దీన్ని ఎలా కట్ కుట్టామో సేమ్ అలా స్టిచ్ చేసేసుకోవడమే. మీరు క్లియర్గా చెప్పింది చెప్పినట్టు ఫాలో అయితే ఈజీగా కుట్టేసుకుంటారండి మీ బ్లౌజులు మీరే. ఆ మధ్యలోకి వచ్చేసరికి మళ్ళీ ఆపి ఇక్కడ చూసుకోవాలి. ఇలా సేమ్ ఉంటాయి మీకు, అప్పుడు ఎక్కడా కూడా ఎగుడు దిగుడు అనేది అస్సలు రాదు, ఎక్కువ తక్కువలు అనేది రాదనమాట. మళ్ళీ రెండో కుట్టు వేసేయాలి. చూసారు కదా, మనకి ఎప్పుడైనా ఇంత పర్ఫెక్ట్గా ఎలా అయితే కట్ చేసామో అలా ఎలా అయితే ఇలా డాట్ రావడం ఇవన్నీ రావాలంటే ఇక్కడ మనం అస్సలు దీన్ని కలవకుండా ఇట్లా కుట్లో కలిసిపోకుండా చూసుకోవాలి. ఇంకొకటి మనం ఎలా కట్ చేసామో అలా షేప్ అయితే రౌండ్ తిప్పుకుంటూ కుట్టాము కదా. మనకి ఇప్పుడు ఈరోజు క్లాస్లో వచ్చేసి ఫ్రంట్ క్రాస్ పట్టి వేయడము, డాట్స్ వేయడం చూసారు కదా. నెక్స్ట్ మిషన్ మీదే కాజాలు ఎలా వేయాలి, ఉక్స్ పట్టి కాజా పట్టి అన్ని వివరంగా రేపటి వీడియోలో ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. క్లారిటీగా చూడండి. నిన్న స్టిచ్ చేశారా, ప్రాక్టీస్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ అండి.